మహాశివరాత్రికి అసలు జాగరణ, ఉపవాసం ఎలా మొదలయ్యాయి? ఒక వేటగాడు తెలియక చేసిన పూజకు శివుడు ఎందుకు మోక్షాన్ని ఇచ్చాడు? ఈ అద్భుతమైన కథ ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పూర్వం ఒక అడవిలో నిషాదుడు అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు జంతువులను వేటాడుతూ తన కుటుంబాన్ని పోషించేవాడు. ఒక శివరాత్రి రోజున అతను వేట కోసం అడవికి వెళ్ళాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజంతా అతనికి ఒక్క జంతువు కూడా దొరకలేదు. సాయంత్రం కావస్తుంది. ఆకలి దప్పులతో అలమటిస్తున్నాడు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తే భార్యాబిడ్డలు ఆకలితో ఉంటారని అక్కడే వేచి చూడాలని నిర్ణయించుకున్నాడు. చీకటి పడడంతో క్రూర మృగాల నుండి రక్షించుకోవడానికి అతను ఒక పెద్ద మారేడు చెట్టు ఎక్కాడు. అప్పుడే మొదటి జాము మొదలైంది. ఒక ఆడజింక నీరు తాగడానికి అక్కడికి వచ్చింది. వేటగాడు బాణం ఎక్కుపెట్టాడు. అది చూసిన జింక, అయ్యా, నన్ను ఇప్పుడే చంపకు. నా పిల్లలు ఆకలితో ఉన్నాయి. వాటిని నా బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చంపుకో అని వేడుకుంది. వేటగాడు ఆశ్చర్యపోయి దాన్ని వదిలేశాడు. ఆ సమయంలో బాణం గురిచేసే క్రమంలో కొన్ని మారేడు ఆకులు కింద ఉన్న శివలింగంపై పడ్డాయి. కాసేపటి తర్వాత రెండో జాములో మరో జింక వచ్చింది. దాన్ని చంపబోతుంటే అది కూడా నా భర్త కోసం వెతుకుతున్నాను, అతన్ని కలిసి తిరిగి వచ్చాక నన్ను చంపుకో అని వేడుకుంది. అప్పుడు కూడా వేటగాడు కదిలినప్పుడు కొన్ని ఆకులు మరియు అతని దగ్గరున్న నీటి పాత్రలోని కొన్ని నీటి చుక్కలు శివలింగంపై పడ్డాయి. మూడో జాములో ఒక మగజింక వచ్చింది. అది తన భార్య కోసం వెతుకుతోంది. అది కూడా నా కుటుంబ సభ్యులను కలిసి వారికి చెప్పి వస్తాను అని చెప్పి వెళ్ళింది. ఇలా రాత్రంతా వేటగాడు నిద్రపోకుండా ఆకలితో ఉంటూ తనకు తెలియకుండానే జాగరణ, ఉపవాసం చేస్తూ ఆకులు తెంపి కింద పడేస్తూ ఉన్నాడు. తెల్లవారుజామున నాలుగో జాములో ఆ జింకలన్నీ కలిసి గుంపుగా వేటగాడి దగ్గరకు వచ్చాయి. మేము ఇచ్చిన మాట ప్రకారం వచ్చాము, మమ్మల్ని చంపుకో అని సత్యనిష్టతో నిలబడ్డాయి. ఆ జింకల నిస్వార్థ ప్రేమను చూసి వేటగాడిలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. నోరులేని ఈ మూగజీవాలు ఇంతటి సత్యనిష్టతో ఉంటే మనిషినైన నేను కేవలం పొట్టకూటి కోసం ఇన్ని ప్రాణాలను బలి తీసుకుంటున్నానా అని పశ్చాత్తాపంతో కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. విల్లు బాణాలు పక్కన పడేశాడు. వేటగాడి మనసు మారడం, రాత్రంతా అతను చేసిన బిల్వార్చనకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. నిషాదా, నీవు తెలియకుండా చేసిన శివరాత్రి వ్రతాన్ని పూర్తి చేశావు. నీ పశ్చాత్తాపమే నీకు గొప్ప శిక్ష. ఇకపై నీకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను అని దీవించాడు. చూశారుగా, శివరాత్రి రోజున భక్తితో చేసిన, ఆఖరికి తెలియక చేసిన ఆ పరమేశ్వరుడు కరుణిస్తాడు. ముఖ్యంగా ఈ కథ మనకి ఇచ్చే సందేశం ఏమిటంటే, భక్తితో పాటు జీవకారుణ్యం, సత్యం అనేవి మనిషికి చాలా ముఖ్యం. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.